హాయ్ అండి, welcome to our channel SriRaj vlogs. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ రెసిపీని చూపించిపోతున్నానండి. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండేదండి చెప్పండి? అయితే అందరూ ఇష్టంగా తింటారు కదా, అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామండి. దీన్ని ప్రసాదం పులిహోర అంటారు. ఈ పులిహోర చేసుకుని తింటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చింతపండు పులిహోర అంటే అందరికీ చాలా ఇష్టంగా తింటారు కదా. ఇంక ఈ విధంగా చింతపండు అయితే తీసుకుని బాగా నానబెట్టుకుని గుజ్జు అయితే తీసుకోవాలండి. ఇలా వడబోసుకుంటే పెంకు తుక్కు అంతా లేకుండా నీట్గా వస్తుంది, లేదంటే పెంకు కింద తగులుతుంది. ఈ విధంగా బాండీలు పెట్టుకుని చింతపండు గుజ్జు అంతా తీసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా బెల్లం వేసుకుని బాగా ఉడికించాలండి. పసుపు తగిన తగినంత పసుపు ఇవన్నీ వేసుకుని బాగా దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు బాండీలు పెట్టుకుని మనం పులిహోరలోకి పౌడర్ తయారు చేసుకుందామండి. కొద్దిగా శనగపప్పు, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా మిరియాలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి, నువ్వులు. నువ్వులు పొడి నువ్వులు కూడా వేసుకోవడం వల్ల పులిహోర అనేది చాలా టేస్ట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా అన్నీ వేయించుకుని మాడవాసన రాకుండా మాడిపోకుండా వేయించుకోండి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేదా మాడిపోతుంది. ఇంక ఇప్పుడు రైస్ కూడా ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. పచ్చిశనగపప్పు వేసుకుని ఈ విధంగా రైస్ ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక మనం వేయించుకున్నవన్నీ పౌడర్ చేసుకుంటాను ఇప్పుడు. ఇక మనకి చింతపండు పులుసు కూడా దగ్గరికి వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఎక్కువ ప్రిపేర్ చేసుకుని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. చాలా నిల్వైతే ఉంటుంది, వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రైస్ తీసుకుని కలుపుకోవచ్చు ఈ విధంగా. ఇంకా మనం తయారు చేసుకున్న పౌడర్ కూడా అందులో వేసుకున్నామండి. ఇదేనండి పులిహోరకు అసలైన టేస్ట్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా మనకి చింతపండు కూడా రెడీ అయిపోయిందండి. ఆయిల్ తేలిని చూసారు కదా. ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకుందామండి. ఆయిల్ పెట్టు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. కారం చూసుకుని సరిపడగా వేయించుకోండి. ఈ పులిహోర ఈ విధంగా చేస్తే మాత్రం మనకి ప్రసాదం గుళ్ళో ప్రసాదం పెడతారు పెడతారు కదండి, అదే టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇలా చింతపండు స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పోపు వేసుకుని అప్పటికప్పుడు రైస్ ఇలాగా మనం తాలింపు వేసేసుకోవచ్చండి. పొద్దున్నే లంచ్ బాక్సెస్ వాటికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఇది. నేనైతే వన్ మంత్ వరకు ఇలా చింతపండు గుజ్జు చేసుకుని పెట్టుకుంటాను. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మనకి వాటర్ అయితే కలిపేసుకున్న తర్వాత చింతపండు కూడా కలిపేసుకుని ఈ విధంగా మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలండి. రైస్లో అయితే అక్కడక్కడ వైట్గా ఉండిపోతుంది. ఇంకా హ్యాండ్స్తో అయితే చేత్తో అయితే కలుపుతున్నానండి. ఈ విధంగా చేత్తో కలుపుకుంటే మొత్తం రైస్ అంతా కలుస్తుంది. మనకి అన్నం కూడా ముందుగానే చల్లార పెట్టేసుకుంటాం కదండి ఇలా ప్లేట్లో వేసుకుని.
ఇంకా అంతే, రెడీ అయిపోయింది. ఈ విధంగా కలిపేసుకున్నప్పుడు ఫైనల్గా పోపు కూడా వేసేసుకుందామండి. పోపు వేసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకుని ఇక మనకు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అలా ఉంటుంది పులిహోర అయితే.
వీడియో కనుక ఇది మొదటిసారిగా చూస్తున్నట్లయితే like, share and comment, subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.